నల్గొండ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నిర్వహించిన పోలింగ్లో సోమవారం గుర్రంపోడు మండల కేంద్రంలోని ఓటర్లు ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొన్నారు. వేసవికాలం దృష్ట్యా ఓటర్లందరూ ఉదయం ఏడు గంటలకే పోలింగ్ కేంద్రాల వద్ద అధిక సంఖ్యలో బారులు తీరి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. గుర్రంపోడు ఎస్ఐ బి శివప్రసాద్ ఆధ్వర్యంలో పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా ఓటింగ్ ప్రశాంతంగా జరిగేటట్లు పర్యవేక్షించారు.
నల్గొండ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా నిర్వహించిన పోలింగ్లో సోమవారం గుర్రంపోడు మండల కేంద్రంలోని ఓటర్లు ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొన్నారు. వేసవికాలం దృష్ట్యా ఓటర్లందరూ ఉదయం ఏడు గంటలకే పోలింగ్ కేంద్రాల వద్ద అధిక సంఖ్యలో బారులు తీరి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. గుర్రంపోడు ఎస్ఐ బి శివప్రసాద్ ఆధ్వర్యంలో పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా ఓటింగ్ ప్రశాంతంగా జరిగేటట్లు పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, ఆశా వర్కర్లు, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
లచ్చయ్య పోయిండు.
లచ్చయ్య పేషెంట్ తీసుకుపోయాడు.
అంతా వాళ్ళే పోతారు, అంతా వాళ్ళే పోతారు. ఆ పిల్లలు జాబులు ఉన్నోళ్ళు.
ఆగండి ఆగండి, జరసేపు కూడా నేను వేపిస్తలే బొమ్మ.
సాయంత్రం వరకు ఇక్కడే ఉంటారు కదా. తక్కువ జనాలు.
మీరు డైరెక్ట్ వచ్చి ఎప్పుడన్నా వేయండి. ఇప్పుడు పోండి, నేను పంపిస్తా పోరు. ఇప్పుడు జనం ఉన్నారు, పోండి.
సాయంత్రం ఉండాలనుకుంటారు కదమ్మా, ఇక్కడ ఎక్కడ పోయేది కూడా లేదు కదా.
మమ్మల్ని దబదబ.